Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉప్మా అయితే పిల్లలు తింటున్నారు. అంటే డైలీ ఇడ్లీ దోశ అయిపోతుంది కదా, ఈరోజు ఉప్మా కావాలి అమ్మమ్మ అని అంటే అమ్మ అయితే ఉప్మా చేసి పెట్టింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ పిల్లలు తింటున్నారనమాట. అందరు చాలామంది ఉండడం వల్ల ఇల్లంతా ఒక సందడిగా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పిల్లలైతే క్యారమ్స్ అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళకి తెలియదు కదా, అంటే మా పిల్లలకి తెలియదు కదా, పెద్దక్కల పిల్లలు అయితే నేర్పిస్తున్నారు అనమాట. మా వాడు ఎలా పడితే అలా కొట్టేస్తున్నాడు, ఆ పెక్కలు కూడా అలాగే పడుతున్నాయి. ఇలా అప్పుడప్పుడు క్యారమ్స్, చెస్ అనేవి ఆడించాలండి. ఎందుకంటే అత్తమానికి ఫోన్స్కి ఎడిట్ కాకుండా ఉండాలంటే మనం ఇలాంటి ఆటలు ఆడిస్తే వాళ్ళకి బ్రెయిన్ డెవలప్ కూడా చాలా బాగా ఉంటుంది. మేమైతే అందరం కలిసాం కదా అని చెప్పేసి క్యారమ్స్ అయితే కొన్నామన్నమాట. కొనేసి పిల్లలకైతే ఆడిస్తున్నాము. చాలా బాగా ఆడుతున్నారు. మా వాడు కొట్టినప్పుడైతే పిక్క కూడా పడింది. ఆడైతే ఎలా కొట్టాడో కూడా ఆడికే తెలీదు, అందుకే నవ్వుతున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే అమ్మ మధ్యాహ్నం లంచ్ కోసం అయితే తోప చేసిందండి. తోపన మటన్ దుమ్ములు పులుసు అండ్ ఇంకేంటంటే బోటి కూర అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మాకైతే ఇలాంటివి చేసుకోవడం రాదు. మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు అమ్మని చేసి పెట్టమంటాం అన్నమాట. అమ్మ అయితే బోటి తలకాయ పులుసు, బోటి పులుసు, ఇంకేంటి దుమ్ముల పులుసు చాలా బాగా చేస్తారు. అలాగే మేము అక్కడ చేసుకోలేం కదని చెప్పేసి మేము పెద్దక్కలు చిన్నక్కలు నేను వచ్చినప్పుడైతే కంపల్సరీగా అమ్మ అయితే ఇవన్నీ చేసి పెడుతుంది. ఇంకేంటంటే మధ్యాహ్నం లంచ్ కోసమని ఇంకా అందరికీ పిల్లలందరికీ అయితే కూర్చొని తినేయండి అమ్మ అని చెప్పేసి అన్నాము. ఇక్కడికైతే అన్ని ఐటమ్స్ అయితే తెచ్చేసి ఒక దగ్గర పెట్టేసాము. మళ్ళీ ఒకదానికి మళ్ళీ వెళ్ళాలి అని కాకుండా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే అందరికీ చక్కగా పెట్టచ్చు కదా. కాకపోతే తోప ఎవ్వరు వేసుకోలేదు, నాకు వద్దంటే నాకు వద్దని చెప్పేసి అన్నారు. పెద్దక్కల పాప మాత్రం టేస్ట్ కోసం అయితే వేసుకుంది, బట్ అది కూడా తినలేదు, ఒక ముద్ద తినేసి వదిలేసింది అనమాట. ఈ ఫుడ్ కూడా మనం తినాలండి, ఎందుకంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. కాకపోతే ఎండలకు అది ఇప్పుడు కొంచెం అవాయిడ్ చేసిన తర్వాత అయితే ఈ తోప ఇవన్నీ తింటే మాత్రం చాలా అంటే చాలా మంచిది. ఇంకా రాగి పిండి పిట్టు అంటారు కదా, దీంతోనే చేస్తారు. అదైతే నడుం బలం కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కూడా, బెల్లం వేసి చేస్తారు, మంచి హెల్త్కి కూడా మంచి బెనిఫిట్. ఇక్కడ ఏంటంటే తోప అమ్మ తోప వేసి ఎవరికి తోప కావాల్సిన వాళ్ళకి తోప, రైస్ కావాల్సిన వాళ్ళకి రైసు అయితే వేస్తున్నారు అనమాట. చాలా కాంబినేషన్ అయితే తోపన దుమ్ముల పులుసు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే నేను టేస్ట్ అయితే చేస్తున్నాను. ఒక పక్కన మా అబ్బాయి అయితే నాకు పెట్టు పెట్టు అంటున్నాడు. ఆడు పెట్టమన్నది అవి అయితే మటన్ పెట్టమంటున్నాడు. అది ఓన్లీ దుమ్ములే కదా, అందులో మటన్ లేదురా అని కూడా వినలేదు. ఒక పక్క అది కాలిపోతుంది, ఒక పక్క ఈడు నన్ను అత్తమానికి అంటే పెట్టు అంటున్నాడు, పెడితే తినడం లేదు. అందుకని చెప్పేసి నాకు కొంచెం చిరాకులాగా వస్తుంది అనమాట. ఎందుకంటే బయట వేడి, ఇది మటన్ వేడి, తోప వేడి, అంతే వేడివేడిగా ఉండడం వల్ల అయితే తిన్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను ఏ ఫుడ్ తిన్నా కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తింటాను అనమాట. ఇక్కడ ఏంటంటే మొన్న నాన్న తెచ్చిన బొప్పాయి పళ్ళు ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే తిన్నాము. అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి అన్నమాట. ఇది ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.